మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. మన వ్యక్తిగత జీవితంలో మేలులు ఉన్నా పొందలేని బలహీనులుగా కూడా ఉంటాం. అందుకే మన వాళ్ళు అంటారు, అన్ని అంగళ్ళలో ఉన్నా అల్లుడి నోట్లో శనుందట. అంటే అర్థం ఏంటంటే అనుభవించలేకపోవడం. విన్నారుగా, చాలాసార్లు మన జీవితంలో ఉంటాయి కానీ అది మనకు ఉపయోగపడవు, ఉన్నాయి కానీ అనుభవించలేం, ఆశిస్తాం కానీ అందుకోలేం. మీకు ఒక మాట చెబుతానండి. ఓసారి ఓ దైవజనుడు పట్టణానికి వెళ్ళాడు. ఆ పట్టణంలో ప్రజలు ఎదురొచ్చి దండం పెట్టి ఆయన ఘనంగా ఆహ్వానించారు. వెళుతూ ఉండగా దైవజనుడు అన్నాడు, ఈ ఊరు చాలా బాగుంది, కట్టడాలు బాగున్నాయి, ప్రజలు బాగున్నారు, వ్యాపార కేంద్రంగా ఉంది అంటే వాళ్ళు అన్నారు, అయ్యా చూడడానికి కనబడుతుంది అట్లా, కానీ ఆ పరిస్థితి ఊళ్ళో లేదు. కారణం ఏంటంటే కనబడటానికి రమ్యంగా ఉంది కానీ నీళ్లు చాలా చేదుగా ఉండడం, అందుకే బ్రతుకులు నిష్ప్రయోజనం అయిపోయాయి. అంటే కంటికి కనపడేది ఒకటి, లోపల జరుగుతున్నది ఒకటి. మనం కూడా ఈ విషయాన్ని గమనించినప్పుడు మనం కూడా సమాజంలో గౌరవం ఉన్న వ్యక్తుల్లాగా, ఆస్తి ఉన్న వ్యక్తుల్లాగా, తెలివి గలవాళ్లాగా నటిస్తాం, కనపడతాం, కనపరుచుకుంటాం. కానీ అంతరంగిక జీవితంలో ఎంతమంది వేదన, క్షోభ, కన్నీళ్లు అనుభవిస్తున్నారు. అద్దెకు తెచ్చుకున్న శామ్యాలలాగా అప్పుడప్పుడు నవ్వును కూడా అద్దెకు తెచ్చుకుని మన వారి ముందు నవ్వుతూ బ్రతుకుతాం. సాయంకాలం అయ్యాక అద్దెకి తీసుకొచ్చిన శామ్యాన్ని విచ్చేసినట్టుగానే నవ్వు కాస్త వెళ్ళిపోతుందిగా. అసలు నిజమైన సంతోషం, క్షేమం నీకు కలగాలి అనుకుంటే నువ్వు చేయాల్సింది ఒకటి. ఆ దైవజనుడు ఏమన్నాడో తెలుసా? నీళ్లు బాగుండలేదా, నిస్సారమైపోయినాయి ఆ బ్రతుకులు, పైకేమో మెరుస్తుంది కానీ లోపలేమో కుమిలిపోతుందా, సరే ఉప్పు తీసుకురండి అని చెప్పి ఒక కొత్త పాత్రను ఉప్పు తీసుకుని వచ్చి ఆ యొక్క ఊటలో వేశారు. ఇది రాజుల రెండవ గ్రంథం రెండో అధ్యాయము ఇరవై ఒకటిలో రాయబడింది. ఎప్పుడైతే అది వేశాడో ఆయన ఒకే మాట అన్నాడు, ఇక మీదట నేను బాగు చేసి ఉన్నాను, ఇక మీదట నేను బాగు చేసి ఉన్నాను, నిస్సారముగా ఉండదు, నేల ప్రయోజనంగా మారుతుంది, కుటుంబాలు బ్రతుకులు ఆశీర్వాదకరంగా ఉంటాయి, కుటుంబానికి సంక్షేమం ఉంటుంది, అన్ని విషయాల్లో శాపం తొలగిన ఒక ఆశీర్వాదకరమైన అనుభవాల్లో ఉంటారు అని చాలా తేటగా చెప్పి వాళ్ళని ఆశీర్వదించాడు. మరుక్షణమే ఓట మారింది. విన్నారుగా? ఈ శుభవేళని మీకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, నీ బ్రతుకు నిష్ప్రయోజనంగా ఉన్నా, పైకి డాంబికంగా ఉండి లోపల కుమిలిపోతున్నా, పైకి చూస్తే అందరిలో అందగాళ్లాగాను గొప్పవాడిగా కనబడినా, చెప్పుకోలేని బాధల మూలుగు వేదన నీలో ఉన్నా ఎంతకాలం సాగుతుంది? ఎంతకాలం సరిపెట్టుకుంటావు? ఎవరిని మోసం చేస్తావు? ఆనందం లేని జీవితాన్ని ఎంతకాలం అనుభవిస్తావు? సహోదరి సహోదరులారా, ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా ఒక క్షణం మీరు ఆయన వైపు తిరిగి, నా జీవితం నిష్ప్రయోజనం, మా బ్రతుకులు నిస్సారంగా ఉన్నాయి, మా జీవితానికి నెమ్మది లేదు అంటూ ఆయన వైపు తిరగగలిగితే, ఉప్పు వేసి ఓటను బాగు చేసిన ప్రవక్తలాగా యేసు దేవుడు నీ జీవితాన్ని బాగు చేయగలిగిన వాడు. ఒక అద్భుతం జరుగుతుంది, నీకు నోటి నిండా నవ్వు. గత సంవత్సరం అంతా నిష్ప్రయోజనులుగా మీరు ప్రయాసపడినా అది కష్టార్జితంలో కానీ, చదువులలో కానీ, పోషణలో కానీ, ఏ విషయంలో కూడా నిష్ప్రయోజనమైన జీవితం, పనికి మాలిన బ్రతుకు వ్యర్థమైపోయింది, కలిసి రాలేదు అనుకున్నా, ఎందుకో ఈ సంవత్సరంలోనే ప్రభు ఒక ఆత్మీయ జీవితంలో ఒక అద్భుతం నీ కుటుంబానికి క్షేమం కలుగు చేయడానికి ఆయన బాగు చేస్తున్నాను నేను అంటున్నాడు. నిన్ను బాగు చేసేవాడు ఆయనే, నిన్ను బాగు చేసేవాడు ఆయనే. కనుక ఈ రోజైనా నీవు ఆయన మాట విని నీ హృదయాన్ని తెరవగలిగితే ఆయన ఉప్పు వేస్తాడు, ఆయన వాక్యాన్ని వేస్తాడు, ఆయన జీవాన్ని వేస్తాడు, ఆయన కృపచేత నీ జీవితాన్ని మారుస్తాడు. ఈ రోజు నుంచి ఆనందమయమైన జీవితంతో, సంతోషంతో, ప్రయోజకుడిగా కుటుంబానికి, సంఘానికి, దేశానికి నీ ఆత్మీయ స్థితిలో అద్భుతం జరుగుతుంది. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా నేను కోరుకుంటున్నాను. మీరు వెండివ్వనక్కరలా, బంగారం ఇవ్వనక్కరలా, నన్ను బాగు చేయి ప్రభువా అని అడిగితే నేను బాగు చేస్తానన్నవాడు మాట నిలబెట్టుకుని అద్భుతం జరిగిస్తాడు. ఈ రోజు నుంచి ఆ దీవెనలు మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమబడిన ప్రభు వందనాలయా. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, నెమ్మదిని క్షేమాన్ని కలుగ చేయండి, కుటుంబాలను మార్చండి, వారి జీవితంలో శాపం కొట్టివేయండి. నీ ద్వారా వాడు ఆశీర్వాదకరంగా బాగు చేయబడాలి. అట్టి కార్యం చేసి కుటుంబాల ఐక్యత, సమాధానం, సంతోషం, బిడ్డల భవిష్యత్తు, చేస్తున్న పనుల హస్తం, విన్నపాలకు జవాబు, వాళ్ళ కన్నీళ్లు నాట్యంగాను, పిల్లల ఎదుగుదల, వివాహాలు, ఉద్యోగం, సంతానం అన్ని విషయాల్లో కార్యం చేయండి. చెదిరిన కుటుంబాలను ఐక్యపరచండి, కృంగిన వారు లేపబడాలి. అట్టి కృపతో నింపి దీవించుమని యేసు పేరట వేడుచు ఉన్నాము తండ్రి. ఆమేన్.